నువ్వు పాపివి, నువ్వు పాపం చేస్తున్నావని ఒక్క మాట అన్నాడండి ఆయన? అన్నాడండి ఆయన? మరి తన పాపాన్ని ఆమె ఒప్పుకుందా, లేకపోతే ఆయన ఒప్పించాడా?
ఆవిడ ఒప్పుకుంది. ఆమె
ఈ నీళ్ళు వెళ్ళిపోతే లోపలికి, జీవజలాలు వెళ్ళిపోతే ఆల్రెడీ ఆ లోపల ఉన్న చెడు అనేటువంటిది బయటికి పోద్దండి. అర్థమైందా? దాని అంతటా అదే పోద్ది. తన తప్పేంటి తనకు అర్థమైపోయింది. తన తప్పులు కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాడటండి, పొందుకుంటాడట. అయితే జీవజలములు అనేటువంటి ఆయన్ని మనము విడిచిపెట్టకూడదు. ఆ జీవజలాలు మనము తాగుతూ ఉండాలండి. అది ఎక్కడి నుంచి ప్రవహిస్తుందంటేనంట ఆయన సింహాసనం దగ్గర బయలుదేరిందంటండి. ఆ నది ఎక్కడ బయలుదేరింది? ఆయన సింహాసనం దగ్గర నుంచి బయలుదేరిందని ఎక్కడ రాయబడింది? ప్రకటన గ్రంథంలో రాయబడింది అది. ఆ సింహాసనం దగ్గర నుంచి ప్రవహించుకుంటూ ఎక్కడికి వస్తుందంటే మందిరంలో ప్రవహిస్తుందండి ఆ నది. ఇప్పుడు ఆ నది ప్రవహిస్తుందా లేదా మన మధ్య? ఆ నది ఏంటది?
అవును సిస్టర్.
ఇప్పుడు వాక్యమే, వాక్యమే.
జీవం.
ఇప్పుడు కొద్ది మందిగా మీరున్నారు. ఇదే వాక్యం ఒక మీటింగ్లో చెప్తే అనేక మంది ప్రజలు వింటారు. అక్కడ ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది, ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. విన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సమరయ స్త్రీ ఏ రీతిగా అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చిందో ఆ రీతిగా అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చేస్తారండి. అయితే ఈరోజు ఒక ప్రశ్న వేస్తున్నాను మీకు. నీవు రక్షించబడి ఎంతకాలం అయింది? నువ్వు ఎంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చావు? ఇది ఒక ప్రశ్న మీకు అందరికీ. మీకు మీరే ఆలోచన చేసుకోండి.
నేను రక్షించబడి రెండు మూడు సంవత్సరాలు.
నువ్వు రక్షించబడి ఎంతకాలమైంది? నువ్వు ఎంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చావు?
నేను రక్షించబడి రెండు మూడు సంవత్సరాలు, మూడో సంవత్సరం.
నేను అడగటం కాదు, ఈ ప్రశ్న ప్రభువే అడుగుతున్నారు మిమ్మల్ని ఈరోజు.
ఎస్
నాకు మీరు జవాబు చెప్పడం కాదు, ప్రభువుకు చెప్పండి జవాబు మీరు.
యేసయ్య వందనాలు.
ఆమెతో ఒక్క గంటే మాట్లాడాడు ఆయన. ఆమె ఒక వ్యభిచారి, తన జీవితాన్ని మార్చేసుకుందండి, తన పాపాన్ని అసహించుకుందండి. ఛీ, ఇలాంటి బ్రతుకు ఒక బ్రతుకేనా అని తన బ్రతుకుని తనే ఏం చేసింది? అసహించుకుందండి.
విడిచిపెట్టేసిందండి. అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. తను పెద్దగా ఏమీ చెప్పలేదు, రండి ఆయన మీరు చూద్దరు కానీ అంత. ఆయన దగ్గరికి వచ్చాక అప్పుడు ఆయన మాట్లాడారు వాళ్ళతో. నీ వంతు ఏంటంటే మందిరానికి నడిపించడమే నీ వంతు, నువ్వేం చెప్పక్కర్లేదు. అయ్యో నాకు రావు కదండి, మరి నాకు వాక్యాలు అయ్యి రావు కదండి. నీకు రావని దేవుడికి తెలీదా? నీకు ఎంత వచ్చో దేవుడికి తెలుసా తెలీదా? నేను ఏమైనా వాక్యాలు చెప్పమన్నాడు ఆయన? చెప్పమనలేదే. నీ వంతేంటి? నీ జీవితంలో ఏది దేవుడు చేశాడో అదే మాట నువ్వు అవతల వాళ్ళకి చెప్పాలి.
ఆయన చేసిన మేలు అద్భుతాలు
నీ జీవితంలో ఏం జరిగింది, ఎలాగ నువ్వు రక్షించబడ్డావు, ప్రభువుని ఎలాగ నువ్వు కలుసుకున్నావు, ఆయన నీ జీవితంలో ఏం చేశాడు, అదే చెప్పు ప్రజలకి. వాళ్ళ ప్రభు దగ్గరికి తీసుకురా. ఏం చేసిందామె? మీరు వెళ్ళండి అని చెప్పిందా? ఏం చేసిందండి?
తీసుకొస్తుంది.
తీసుకొచ్చింది. అవసరమైతేనంట ఛార్జీలు పెట్టుకుని తీసుకురావాలంటే వాళ్ళు మనం తెలుసా మీకు? నీ ఛార్జీ నేను పెట్టుకుంటానమ్మా రా అని తీసుకురావాలంటండి. వాళ్ళకి అవసరమైతే కూల్ డ్రింక్ ఇప్పించాలంటున్నారు. ఒక ఆత్మను రక్షణలోకి నడిపించడానికి ఎంత చెయ్యాలో తెలుసా? ఎలాగోలాగా ఆ ఆత్మ నువ్వు రక్షణలోకి నడిపించడానికి ఆ వ్యక్తికి కొంత నువ్వు ఖర్చు పెట్టాలటండి. కొంత నువ్వు ఖర్చు పెట్టాలంట. ఒక ఆత్మ నువ్వు రక్షించుకున్నావంటే ఎంత విలువ నీకు తెలుసా? పరలోకంలో నీకొక వజ్రం ఇస్తాడటండి దేవుడు. ఏమిస్తాడు? నువ్వు ఒక ఆత్మను రక్షించావు కదా, ఇదిగో నీకు బహుమానం అని ఇస్తాడటండి ఆయన. నువ్వు ఎన్ని ఆత్మలు రక్షించావో, ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించావో నీకు నువ్వే ఆలోచించుకో. అసలు ఎంతకి నువ్వు రక్షించబడ్డావా లేదా? ఆ నపుంసకుడు తిరిగినట్టుగా తిరుగుతున్నావా లేకపోతే రక్షించబడ్డావా? రక్షించబడితే గనక ఆ రక్షణ పొందిన ఆ యొక్క ఆసక్తి మనల్ని నిలవనివ్వదు. ఎవరో ఒకరికి ఏదోటి చెప్పాలి, ఎవరో ఒకరికి ఏదోటి చెప్పాలి చెప్పాలనే ఒక ఆరాటంతో నీ హృదయం నిండిపోయి ఉంటుంది. అనేక విషయాలు మాట్లాడతావే, ఆ మాటలో అవసరమైన మాట్లాడు మంచిదే, కానీ నీ ప్రభువుకి గురించి కూడా నువ్వు చెప్తూ ఉండాలి. నీ ప్రభు గురించి నువ్వు చెప్తూ ఉండాలి. ఎందుకంటే రేపు నీ మీదే నేరం మోపుతారు.
ఆవిడ చాలాసార్లు నా దగ్గరికి వచ్చిందండి, నేను చాలాసార్లు ఆవిడ దగ్గరికి వెళ్ళానండి, కానీ ఇప్పుడు నాతో ఏమీ చెప్పలేదండి. మీ గురించి చెప్పుంటే నేను అప్పుడే నమ్మేసుకుందినండి. నీ మీదే నేరం మోపుతా మోపుతారంట తెలుసా నీకు ఆ సంగతి? అందుకే ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు. నువ్వు ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు. దేవుని గురించి ఎవరితో నువ్వు మాట్లాడినప్పటికైనా నీ ప్రభువు కొరకు నువ్వు ఒక్క మాట అయినా కూడా వాళ్ళతో చెప్పాలి, చెప్పాలి. వినుట వలన వాళ్ళకి ఏమొస్తుందంట? విశ్వాసం వస్తుందట. ఇదిగో నా జీవితాన్ని అంతా బయట పెట్టాడు ఆయన, క్రీస్తు కాదా, రండి మీరు అందరూ చూద్దరుగానన్నప్పుడు వచ్చారా లేదండి? అంత క్రితం ఆమె మొహాన్ని చూడడానికి వాళ్ళు ఇష్టపడ్డారా? ఆమెతో మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడ్డారా? ఇష్టపడలేదు. కానీ ఈ రోజుని ఆమె వెనకాలే వచ్చారా లేదా? వచ్చారా లేదా? ఎందుకని? ఎప్పటి వరకు తన పాపాన్ని కప్పేసుకుందండి. ఇప్పుడేం చేసింది? తన పాపాన్ని ఒప్పేసుకుంది. ఒప్పేసుకోవటమే కాదు, విడిచిపెట్టేసింది. ఇప్పుడు వాళ్ళందరూ ఎదురుగా సాక్ష్యం చెప్తుంది, ఒకప్పుడు నేను చాలా పాపిని, ఇలాంటి దాన్ని అలాంటి దాన్ని, కానీ నా జీవితాన్ని అంతా బయట పెట్టాడు ఆయన. ఆయన క్రీస్తు కాడ రండి. ఇప్పుడు నా హృదయంలో ఎంతో నెమ్మది వచ్చింది, నా హృదయం తేలికైపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే పాపంతో మనిషి ఉంటారో అండి, వాళ్ళ హృదయంలో నెమ్మది ఉండదండి, శాంతి సమాధానం ఉండదండి. ఎప్పుడైతే రక్షించబడతారో రక్షణ ఆనందం అనేటువంటిది మనిషి హృదయంలోకి వచ్చేస్తుంది. రక్షణ ఆనందంతో మనం ఎప్పుడైతే నింపబడ్డామో అది డబ్బులతో వచ్చేది కాదు, వస్తువులతో వచ్చేది కాదు, ఆహారంతో వచ్చేది కాదు, వస్త్రాలతో వచ్చేది కాదు. దేవుడు మనకిచ్చిన రక్షణ ఆనందం అది. రక్షణ ఆనందం అది. ఆ ఆనందంతో మనం నింపబడతాం. ఆమె అంత సంతోషంగా ఆనందంగా ఉండడం ఎప్పుడూ ఎవరో చూడలేదండి. ఈమె ఎంతలాగా మాట్లాడడం, ఈ రీతిగా మారిపోవడం మనం ఎప్పుడూ కూడా చూడలేదే ఈమెని. నిజంగా ఏదో జరిగింది ఈమెలోని. వెళ్దాం నడండి, వెళ్దాం నడండి అని ఆ గ్రామాన్నంతా కూడా ప్రభు దగ్గరికి ఆమె నడిపించిందంటండి. ఈరోజు నీ జీవితంలో నువ్వు కూడా ప్రశ్న వేసుకో, ఎంతకాలమైంది ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి, నువ్వు రక్షించబడి ఎంతకాలమైంది, ఎంతమందిని నువ్వు ప్రభు తట్టుకు త్రిప్పావు, నువ్వే ఆలోచన చేసుకో. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
అందరూ తలలు వంచి ప్రార్థన చేసుకుందామండి. కొద్ది నిమిషాలు ఎవరికి వారే ప్రార్థన చేసుకోండి. ఆపేయండి.